ప్రతి ఒక్కరూ సుఖ సంతోషాలతో రంజాన్ పండుగని జరుపుకోవాలనే ఉద్దేశంతో Congress party state working president Mastan Vali కుటుంబం రంజాన్ తోఫా పంపిణీ చేసింది. పొన్నూరు రోడ్లోని మస్తాన్ వలీ ఇంటి ఆవరణలో గురువారం ఈ కార్యక్రమం జరిగింది. తన సోదరుడు కాసిం షరీఫ్, కాంగ్రెస్ పార్టీ నగర అధ్యక్షులు ఉస్మాన్తో కలిసి రంజాన్ తోఫాని అందజేసిన సందర్భంగా మస్తాన్ వలీ మాట్లాడారు. పవిత్రమైన ఖురాన్ ఆదేశానుసారం గడిచిన మూడు దశాబ్దాలుగా తాము రంజాన్ తోఫా పంపిణీ చేస్తున్నామని చెప్పారు. ప్రభుత్వాలు చేయాల్సిన పనిని తామే చేసి చిత్తశుద్ధిని చాటుకుంటున్నామని చెప్పారు. ముస్లిం మత పెద్దలు, కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
పవిత్ర రంజాన్ మాస సందర్భంగా అల్లాను ఇష్టపరచుటకై మా కుటుంబం గత ముప్పై సంవత్సరాల నుంచి ఇటువంటి పండుగ చేసుకోలేనటువంటి కొంతమంది మా సాటి పేద ముస్లిం సోదరులకు రంజాన్ తోఫా ఇవ్వాలనేటటువంటి అల్లా ఆజ్ఞ మేరకు ఇటువంటి సేవా కార్యక్రమాలు. అదొకటే కాకుండా మసీదుల్లో మౌజులకు, ఇమాములకు కానివ్వండి, అట్లానే క్రైస్తవ సోదరుల పాస్టర్లకు కానివ్వండి, మా చేతనైనంత వరకు సేవా కార్యక్రమాలు చేసేటటువంటి ప్రక్రియలో భాగంగా అందులో అత్యంత ముఖ్యమైన ప్రాధాన్యత కలిగినటువంటి రంజాన్ మాస సందర్భంగా ఒక రెండు వేల ఐదు వందల కుటుంబాలకి ఈ రోజున శనివారంన ఓ రెండు వేల ఐదు వందల కుటుంబాలకి రేషన్ ఇచ్చేటటువంటి కార్యక్రమాన్ని మా కుటుంబ సభ్యుల ద్వారాగా ప్రతి సంవత్సరం మరి జకాత్ కానీ సద్కా కానీ మేము ఇచ్చేటటువంటి దాంట్లో ఈ కార్యక్రమాలు భాగంగా ఈ సేవా కార్యక్రమాలు చేస్తూ ఉన్నాం. ఆ సేవా కార్యక్రమాల శక్తి వ్యక్తి ఇచ్చినందుకు పైవాడి కృతజ్ఞత తెలియజేస్తూ ప్రభుత్వాన్ని సూటిగా మీ ద్వారా అడుగుతూ ఉన్నాను. కాంగ్రెస్ హయాంలో పదకొండు వస్తువులు కూడినటువంటి సంచి రంజాన్ తోఫాగా ఇచ్చేటటువంటి పరిస్థితి. కానీ గడిచిన పది సంవత్సరాలుగా పదకొండు కాస్త ఏడు, ఏడు కాస్త ఐదు, ఐదు కాస్త మూడుకొచ్చింది. ఆ మూడు కూడా ఇవాళ బండి పెట్టి ఆ బండి వచ్చినప్పుడు మాత్రం ఇస్తే తీసుకుంటారు, లేకపోతే లేదు అనేటటువంటి దౌర్భాగ్య శిష్టాల ద్వారాగా పేదవాడిని నరేంద్ర మోడీ కనుసన్నల్లో నడుస్తున్నటువంటి ఈ యొక్క దుర్మార్గ పార్టీలు ఆయన కనుసన్నలో నడుస్తూ పేదవాడిని ధనిక ధనిక భారతదేశం పేద భారతదేశంగా మారుస్తున్నటువంటి వైనంగా ఈ సందర్భంగా ప్రజలు గుర్తించి మీరందరూ కూడా సంఘటితంగా ఆలోచన చేసి ప్రజా వ్యతిరేకంగా ఉన్న వాళ్ళకి గట్టిగా బుద్ధి చెప్పాలని చెప్పి ఈ సందర్భంగా కోరుకుంటూ ఈ రంజాన్ మాస సందర్భంగా ప్రతి ఒక్కళ్ళకి ఆయురారోగ్యాలతో సంతోషంతో పండుగని సంతోషంగా జరుపుకునే శక్తిని ఇవ్వాలని చెప్పి కోరుకుంటా ఉన్నాను.
हमें कम से कम एक तीस साल से ये रमज़ान महीने में का ईद का तोहफे से ऐसे अगर इसे हमारा ताकत है इसका को अल्लाह को से राजीनामा से राजी से ये देते रहते हैं हमें साल साल कम से कम तीस तीस पर पाँच साल से हमारे ये चीज़ रमज़ान महीने में हमारा ताकत है इसका को ऐसे गरीबा को देखो भेजते रहते हमारा। हाँ, अल्लाह देखो हमें पाँच छः हज़ार इतना तक का देने का एक मौका दिया अल्लाह, हमें देते हैं हमारा ताकत है इसका।
ఈరోజు రంజాన్ మాసం సందర్భంగా మన P C C working president Sheikh Mastan గారి అన్నయ్య గారైనటువంటి హాసిం షరీఫ్ గారు వారి నాన్న గారి జ్ఞాపకార్థం వారి అన్న అన్నదమ్ములందరూ కలిసి ప్రతి సంవత్సరం ముప్పై సంవత్సరాలుగా ఈ యొక్క రంజాన్ తోఫాని ప్రతి పేదవాడు ఇంట్లో జరుపుకోవాలన్న ఉద్దేశంతో ఈ యొక్క మంచి కార్యక్రమాన్ని తీసుకోవడం జరుగుతుంది. అలానే ఈ సంవత్సరం కూడా ఈ రంజాన్ సందర్భంగా ప్రతి పేదవాడు ప్రతి ఇంటిలో రంజాన్ పండుగని సుఖ సంతోషాలు అందరూ జరుపుకోవాలన్న ఉద్దేశంతో ఈ యొక్క రంజాన్ తోఫా అనేది కార్యక్రమాన్ని చేపట్టారు. అదే కంటిన్యూషన్గా ఈరోజు యొక్క కార్యక్రమం. అయితే ప్రభుత్వాలు కూడా దీన్ని విస్మరిస్తున్నటువంటి పరిస్థితి. గడిచిన పది సంవత్సరాల నుంచి రంజాన్ తోఫా అనేది మర్చిపోయారు. అలాంటిది మస్తాన్ గారు మళ్ళీ వాళ్ళ అన్నయ్య గారు వీరందరూ కలిసి ఈ యొక్క రంజాన్ తోఫాని మళ్ళీ ప్రారంభించారు. వీరికి వారి కుటుంబ సభ్యులందరికీ అల్లా దయ వల్ల ఆరోగ్యాలు ప్రసాదించాలని కోరుకుంటూ భగవంతుడిని ప్రార్థిస్తున్నాను.